అయితే స్తోత్రం చెప్పండి. దానికే విసర్జించుట అనే పదం వాడతారు. హల్లెలూయా, దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎవరు అటు ఇటు కదలొద్దండి. పరిచర్య జరుగుతున్నప్పుడు దయచేసి ఎవ్వరూ కదలొద్దు. వాక్య పరిచర్య జరుగుతున్నప్పుడు ఎవ్వరూ కదలడానికి వీల్లేదు. అందరూ దయచేసి క్రమంగా కూర్చోవాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. అందరు గట్టిగా దేవుని స్తోత్రం చెప్దాం. చెప్పండి, విసర్జించుట అనే పదం దేనికి వాడతాం? అందరు నోరు తెరవాలి. చేతీసేనన్నా అందరికీ మాట లోపలికి వెళ్ళాలని నా ఉద్దేశం. అందుకే నేను అన్నిసార్లు చెప్తా ఉన్నాను. కొంతమంది వింటున్నారు, ఇంకొంతమంది మరి కొంచెం అనాలోచనగా మందస్థితిలో ఉండిపోవటం వల్ల వారికి కూడా ఈ ఈ మాట చేరాలనే ఉద్దేశంతో ఒకటికి పదిసార్లు మీ చేత నేను చెప్పిస్తున్నాను. దయతో మన్నించి మరొకసారి చెప్పండి, విసర్జించుట అనే మాటకు అర్థం ఏంటి? దేన్నైతే మనం అసహించుకుంటామో దానిని మనం విసర్జిస్తాం. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకొనుట అని సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనంలో రాయబడి ఉంది. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట చెప్పండి ఏమిటి? చెడుతనాన్ని అసహించుకోవటం. ఆ చెడుతనాన్ని నేను ఎప్పుడైతే అసహించుకున్నానో దానిని విసర్జిస్తాను. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. దుష్టునికి సంబంధించింది ఏది నాలో ఉండటానికి నేను ఇష్టపడను. అర్థమైతే దేవుని స్తోత్రం చెప్దాం. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే రెండవ మాట మనం పదమూడవ వచనంలో చూస్తున్నాం. అల్లరితో కూడిన ఆటపాటలను తర్వాత మత్తైనను మనలో ఉండకూడదు.
మత్తైనను లేకయు.
స్తోత్రం చెప్దాం. దేవుని కార్యాలు దేవుని కార్యాలు సరదాగా జరిగేవి కాదు. సరదా కాలక్షేపం కొరకు సరదా కాలక్షేపం కొరకు లేక మరి ఈ లోకంలో మనమందరం చూస్తున్నట్లుగా ఎన్నో మనుషులను శరీరాన్ని సంతోషపెట్టి ఉత్తేజపరిచే ఎన్నో ఆర్భాటాలు హంగులు ఈ లోకంలో జరుగుతూ ఉన్నాయి. వాటి కొరకు దేవుని కార్యాలు జరగట్లేదు. వాటికి నా దేవుని కా దేవుని సన్నిధిలో చోటు లేదని ప్రభునందు మనవి చేస్తూ ఉన్నాను. అల్లరితో కూడిన ఆటపాటలు దేవుని సన్నిధిలో ఏమాత్రము చోటు చేసుకోకూడదు. హల్లెలూయా, స్తోత్రం కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చూడండి, అల్లరి అనే మాట మనం విన్నప్పుడు చిన్నపిల్లలు మనకు గుర్తొస్తారు. చిన్నకి ఎందుకు ఉపయోగిస్తామంటే నాకు అర్థమైంది చెప్తున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. వారు తమ కంట్రోల్లో ఉండరు, మైమరిచిపోతుంటారు. ఏమవుతారు చెప్పండి? వారు ఎక్కడున్నారో వారు ఇంట్లో బెడ్రూమ్లో మంచం మీద ఉన్నారో, లేక స్కూల్లో ఉన్నారో, ఈరోజు దేవుని సన్నిధిలో ఉన్నారో వారికి ఏం అర్థం కాదు. ఇంట్లో ఉన్నప్పుడు ఎలా అల్లరి చేస్తారో, వదిలేస్తే ఇక్కడ ఎలా అల్లరి చేస్తారు. అలా చెయ్యాలనే వారికి అనిపిస్తూ ఉంటుంది. రాత్రే ప్రార్థన, మనందరం ప్రార్థన చేద్దాం మోకరించండి అని కళ్ళు మూసుకునేటప్పుడు కూడా అక్కడ ఉన్నాడు మన కాకినాడ శివగారు అబ్బాయి. డౌట్ వచ్చి కళ్ళు తెరిచి ఇక్కడ ఉన్నాడు. నాలుగు మెట్లు దిగేసాడండి. మళ్ళీ ఇక్కడ ఉన్న వాళ్ళని పంపించి అని పట్టుకుని రారంటే పట్టుకొచ్చి కూర్చోబెట్టారు. హల్లెలూయా. ఎప్పుడు అవకాశం దొరుకుద్దా అని చూస్తూ ఉంటారు. హల్లెలూయా. ఎందుకంటే వారు ఎక్కడున్నారో ఎలా ఉండాలో వారికి తెలియదు. దేవుని సమాజంలో ప్రభువు అల్లరికి కర్త కాదని స్తోత్రం కలుగునుగాక. కొరింథీయులకు రాసిన పత్రిక ఒకసారి చదవండి అన్నమాట. కొరింథీయులకు రాసిన పత్రిక చెప్పండి, ఎన్నో వచనం అండి? చదవండి. మొదటి కొరింథీ పద్నాలుగు ముప్పై మూడు.
అలాగే పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానముకే కర్త గాని అల్లరికి కర్త కాడు.
స్తోత్రం చెప్దాం. దేవుని సమాజంలో అల్లరి తగదని వాక్యం చెప్తా ఉంది. అర్థమైన వారు స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. సమాధానమునకైన కర్త కానీ అల్లరికి కర్త కాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎక్కడ అల్లరి ఉందో, ఎక్కడ అశాంతి ఉందో, ఎక్కడ అసమాధానమైన పరిస్థితులు ఉన్నాయో అక్కడ దేవుడు ఉండడు. నా మాట మీకు అర్థమవుతుందండి? స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒక వంద మంది బైబిల్లో పిహెచ్డి చేసిన వాళ్ళందరూ ఒక చోట చేరి ఏం చేశారు వాళ్ళు? బైబిల్లో డాక్టరేట్లు చేసిన వాళ్ళు. అంటే బైబిల్ గురించిన మంచి పండితులు, పరిశుద్ధ గ్రంథాన్ని గురించి ఇక్కడ ఉన్న మనందరికంటే కూడా ఎక్కువగా తెలిసిన వారు వారు. ఈ వంద మంది చోట చేరి మనస్పర్ధలు తెచ్చుకొని గొడవాడుకుంటున్నారు అనుకోండి, దేవుడు వారి మధ్య ఉండడు. అర్థమైతే స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే నా ప్రభు అల్లరికి కర్త కాదు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ మాట గ్రహించే కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. అల్లరితో కూడిన ఆటపాటలు కానీ, తర్వాత మత్తు కానీ దేవుని సమాజానికి తగదని వాక్యం చెప్తా ఉంది. ఇవన్నీ గత రాత్రి మనం ధ్యానం చేస్తాం. నేను పై పైన జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత మూడో విషయం ఏముందండి?
కామ విలాసములైనను
కామ విలాసములైనను
పోకరి చేష్టలైనను లేకయు.
పోకిరి చేష్టలైనను ఉండకూడదు. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. కామ విలాసములు కానీ పోకిరి చేష్టలు కానీ విసర్జించాలి.
అది దేవుని సమాజానికి సంబంధించినవి కాదు. హల్లెలూయా. శరీరము ఉత్పత్తి చేసే ఇలాంటి చెడుతనాన్ని దేవుని ప్రజలు భయభక్తులు గలవారై దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకుంటారు. దేవుని భయముతో అపవిత్రమైన వాటిని విసర్జిస్తారు. హల్లెలూయా. అది మన చేతుల్లో ఉంది. స్తోత్రం చెప్పురే. మనం ఏది ఎంచుకుంటామో అటు వెళ్తామండి. మనసును ఎటు అప్పగిస్తే అటు వెళ్తుంది మనసు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. పరిశుద్ధతను ప్రేమించేవారు పరిశుద్ధ పరిశుద్ధుల సహవాసాన్ని ప్రేమిస్తారు. అపవిత్రతను ప్రేమించేవారు లోక స్నేహాన్ని ప్రేమిస్తారు. మనం ప్రేమించింది, ఇష్టపడింది ఎక్కడ దొరికితే అక్కడికి వెళ్తాం. ఎవరు మాట్లాడరేవండి? హల్లెలూయా. ఆ ఆయనతో అనగా మన ప్రభువుతో అన్యోన్య సహవాసము ప్రతి పాపము నుండి మనల్ని విముక్తుల్ని చేస్తుంది, విడిపిస్తుందని మొదటి యోహాను పత్రిక ఒకటవ అధ్యాయంలో మనం చదువుతూ ఉన్నాం. ఆయన రక్తము ద్వారా మన పాపములు క్షమాపణ మాత్రమే కాదు, ఆయనతో అన్యోన్య సహవాసం గలవారమైతే మన పాపముల నుండి మనకు విడుదల కలుగుతుంది. క్షమాపణ మాత్రమే కాదు, విడుదల కలుగుతుంది. స్తోత్రం కలుగునుగాక. ఒకసారి మాట చదువుదామండి. మొదటి యోహాను పత్రిక మొదటి యోహాను పత్రిక ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనం మనందరికీ తెలుసు. తొమ్మిదవ వచనంలో ఏముందండి? మన పాపములు మనం ఒప్పుకున్న ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి.
నీతిమంతుడును ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
స్తోత్రం చెప్దాం. ఇప్పుడు ఏడవ వచనం చదవండి అయ్యా.
అయితే ఆయన వెలుగులో నున్న ప్రకారము
అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము
మనమును వెలుగులో నడిచిన ఎడల
మనము కూడా వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము.
మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము
ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును.
ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. స్తోత్రం చెప్దాం దేవునికి. హల్లెలూయా. ఆయనతో అన్యోన్య సహవాసం గలవారిగా, ఆయనతో సహవాసాన్ని ఎవరు కోరుకుంటారు చెప్పండి? ఎవరైతే పాపమును ద్వేషించారో, ఎవరైతే పరిశుద్ధతను ప్రేమిస్తున్నారో వారు పరిశుద్ధులైన దేవుని సహవాసాన్ని కోరుకుంటారు. ఎంతమందికి అర్థమవుతుంది ఈ మాట? హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి కామ విలాసములైనను పోకిరీ చేష్టలైనను మనలో కనబడకూడదు. ఇకపోతే నాలుగో విషయం చదవండి అయ్యా.
కలహమైనను మత్సరమైనను లేకయు
కలహమైనను, స్తోత్రం చెప్పండి గట్టిగా. కలహమైనను, అందరికీ ప్రభునందు మనవి చేస్తున్నాను.
మత్సరమైనను
నిజముగా మీరు ప్రభునందు వెలిగించబడిన వారైతే, నిజముగా మీరు ప్రభునందు ఆసక్తి గలవారైతే, నిజముగా మీరు దైవభక్తి గలవారైతే ఏ కలహము మత్సరం మీలో ఉండదు. స్తోత్రం చెప్దాం. యాకోబు పత్రిక మూడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాల్లో మనం చూస్తే ఒక మాట ప్రభునందు అక్కడ రాయబడి ఉంది. యాకోబు పత్రిక మూడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలండి.
మీలో జ్ఞాన వివేకములు గలవాడెవడు?
మీలో జ్ఞాన వివేకములు గలవాడెవడు?
వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై
జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనుపరచవలెను.
తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనుపరచవలెను. అయితే మీ హృదయములలో సహింపనలవి కాని మచ్చరమును వివాదమును ఉంచుకొనిన వారైతే అతిశయపడవద్దు,
అయితే మీ హృదయాలలో సహింపనలవి కాని మత్సరమైనను వివాదమును ఉంచుకొనిన వారైతే, స్తోత్రం చెప్పండి, సత్యమునకు విరోధముగా, హల్లెలూయా.
అబద్ధమాడవద్దు.
హృదయాల్లో సహించలేని మత్సరం, వివాదం లోపల పెట్టుకుని మనం ఏదో మాట్లాడుతూ భక్తి కబుర్లు చెప్తే అది మనం అబద్ధికులమని వాక్యం చెప్తా ఉంది. సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దని వాక్యం మనల్ని హెచ్చరిస్తూ ఉంది. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఎక్కడ కలహముందో, ఎక్కడ వివాదముందో అక్కడ వాక్యం చెప్తా ఉంది. పదహారు వచనంలో ఏలయనగా మత్సరము వివాదము ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు. పదహారో వచనం చదవండి దయచేసి.
ఏలయనగా మచ్చరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యమును ఉండును.
ఆ ఆ ఆ స్తోత్రం చెప్పండి. అక్కడ దేవుడు ఉండడు, ఎందుకంటే ఆయన అల్లరి కర్త కాదు. హల్లెలూయా. దేవుని యొద్ద నుండి నేను నా కుటుంబము విడుదల పొందాలని ఆశపడుతున్న వారందరూ గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అది నెరవేర్చబడాలంటే మనలో ఉన్న మత్సరం బయటికి పోవాలి. కలహానికి కారణమైన ఆలోచనలన్నీ బయటకు పోవాలి. ఎంతమందికి అర్థమవుతుంది? ద్వేషము, వివాదము, కలహము, కలహానికి కారణమైన పరిస్థితులను గురించిన ఆలోచన లోపల ఉంటాయి. సడన్గా పొద్దున్న నిద్ర లేవగానే సణుగుతూ ఉంటారు. ఏమైందని అడిగితే ఏవో గుర్తొచ్చాయి ఆ జ్ఞాపకాలు. కొంతమంది రాత్రి నిద్ర పట్టక సనుగుతూ ఉంటారు. ఇప్పుడు దాకా బాగానే ఉన్నారు కదా, ఏమైందని అడిగితే సనుగుతూ ఉంటారు, సనుగుతూ ఉంటారు. హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఇవి మనలో నుండి పోకపోతే దేవుని సన్నిధి మనతో ఉండదు. దేవుని సన్నిధి మనతో రావాలంటే ముందు కలహము, వివాదానికి కారణమైన ఆలోచనల మీద మనం జయం పొందాలి. అది దేవునికి అసహ్యమైంది. అందుకే ప్రభు చెప్తున్నారు, ముందు మీరు నిష్కపటమైన సహోదర ప్రేమ కలిగి ఉండండి, తర్వాత దేవుడు జయమిస్తాడు. హల్లెలూయా. ప్రభునందు మనం విజయం చూడాలనుకుంటే ఎంతమందికి ఈ మాట అర్థమవుతుంది? స్తోత్రం చెప్పండి గట్టిగా. మీ కుటుంబంలో మీరు నిజముగా విజయం చూడాలనుకుంటే, మీ కుటుంబంలో నిజముగా దేవుని కార్యాలు, దేవుని అద్భుతాలు జరగటం మీరు చూడాలనుకుంటే, హల్లెలూయా, వివాదానికి కలహానికి కారణమైన వాటిని మన నుండి దూరం చేసుకుందాం. మీకు అర్థమవడం చెప్తున్నాను.
ఒకవేళ ఎదుటివారు పొరపాటున మనల్ని ఏదో అన్నారు, పొరపాటునో కావాలనో మనసుకు గాయాన్ని తెప్పించే మాటలు, మనసును నొప్పించే మాటలు వారు పలుకుతున్నారు. హల్లెలూయా. ఏం చేయాలి చెప్పండి? తట్టుకోలేని పరిస్థితి. ఆ బాధను శరీర సంబంధమైన స్వభావంతో ఆలోచిస్తే ఏదో ఒక ప్రతీకారం చేస్తే కానీ.